This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా మీ ఇంట్లో ఎవరైనా హార్ట్ అటాక్ వచ్చి అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వాళ్ళకి స్టార్ హెల్త్లో ఎలాంటి అద్భుతమైన పాలసీలు ఉన్నాయి అనేది మనం Star Health Insurance senior sales manager Anil Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Stroke, heart stroke. ఈరోజు ఉన్న స్ట్రెస్ మనం ప్రతి బిజినెస్లో అయినా, యాజ్ వెల్ యాజ్ మనకున్న ప్రొఫెషనల్ స్ట్రెస్ అయినా, మనం తినే ఫుడ్ అయినా, స్లీప్లెస్ థింగ్స్ అయినా, వీటన్నిటిలో కూడా ఆ స్ట్రెస్ మీద మనకి స్ట్రోక్స్ అనేది చాలా పెరుగుతుంది. మనం చూస్తున్నాం 30, 35, 40 years age group వాళ్ళు కూడా సో మెనీ పీపుల్కి స్టంట్ వేయడం కానీ, ఓపెన్ హార్ట్ కానీ, సడన్ డెత్ కానీ ఇలాంటివన్నీ అవుతూ ఉన్నాయి. సో మనం ఎవరైతే ఆల్రెడీ రెగ్యులర్గా పాలసీ పే చేస్తున్నారో వాళ్ళకి ఎటువంటి కండిషన్స్ లేకుండా మనం అది కవర్ అనేది చేస్తాం. లేదు ఇప్పటికీ పాలసీ తీసుకోలేదు అనుకోకుండా స్టంట్, ఓపెన్ హార్ట్ సర్జరీ ఏదో అయింది, సో అలాంటి కేసెస్లో కూడా బేస్డ్ ఆన్ రిపోర్ట్ బేస్ చేసుకొని మనకి కార్డియాక్ కేర్ స్పెషల్ ప్రోడక్ట్ ఉంది, అది ఉంది. రెగ్యులర్ ప్రోడక్ట్లో కూడా based on medical approval base చేసుకొని మనం కార్డియాక్ ఇష్యూ ఉన్న వాళ్ళకి కూడా మనం పాలసీ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైతే క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు, ఎవరైతే కార్డియాక్ ఇష్యూస్ ఉన్నారో, కార్డియాక్ నుంచి స్టంట్ అయ్యి ఓపెన్ హార్ట్ సర్జరీ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మేము వాళ్ళకి ఏదైతే సూటబుల్ ఉందో ఆ ప్రోడక్ట్ని మేము సజెస్ట్ చేసి వాళ్ళని ఫర్దర్గా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళని ఫైనాన్షియల్గా సఫర్ జోన్లోకి వెళ్ళకుండా, వాళ్ళు ఎవరైతే రిస్క్ జోన్లోకి వెళ్ళకుండా మనం కాపాడటానికి ప్రయత్నం చేద్దాం. మీ బంధువులు కానీ రిలేటివ్స్ ఎవరున్నా సరే ఇక్కడ మన టీంలో మన స్టార్ హెల్త్లో ఉందనేది ప్రమోట్ చేయండి, మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. వాళ్ళకి ఒక గుడ్ ప్రోడక్ట్ అనేది ఇచ్చి వాళ్ళని రిస్క్ జోన్లో లేకుండా మనం కాపాడాలి.